దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. వాక్యం ద్వారా కూడా చాలా మంది బలపడుతున్నారని మీ వర్తమానాలు మాకు అందిస్తున్నారు. దేవుడు మిమ్మల్ని ఎల్లవెల్లలా దీవించును గాక ప్రియులారా. మరి అలాగే చాలా వరకు ఒక ప్రార్థనా విన్నపాలు, మీ ప్రార్థనా విన్నపాలు మాకు తెలియపరుస్తున్నారు. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని కూడా మేము ఆశపడి ఉన్నాం ప్రియులారా. ఎందుకనంటే మీకున్న ప్రతి అక్కర ప్రభువైన యేసుక్రీస్తు నామములో తీర్చబడుతుంది. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువారికి సమస్తము సాధ్యమని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు దినాన్ని మనం చూడవలసిన విషయం ఏంటంటే, మరి కొంతమంది ప్రార్థనా విన్నపాలని మన యందు కోరి ఉన్నారు కనుక వారి కొరకు ప్రత్యేక ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాం. మరి చూసినట్లయితే మరి బాలరాజు గారు తిరుపతి నుంచి ప్రార్థనా విన్నపాన్ని కోరి ఉన్నారు. మరి రెండు కళ్ళు కనిపించాలి అతనికి అని చెప్పి ప్రార్థన చేస్తాం ప్రియులారా. మరి అదే కుమారి గారు గుంటూరు జిల్లా నుంచి భర్తకు మారుమనసు పొందాలి, చర్చికి కుటుంబం అంతా రావాలి అని చెప్పి ప్రార్థనా విన్నపాన్ని కోరి ఉన్నారు. వారి కొరకు కూడా ప్రార్థన చేయడం జరుగుతుంది. మహోన్నతుడా నీకు వందనాలు. బాలరాజు గారు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో, ఆ కంటి చూపు ఎందు నిమిత్తం సరిగ్గా కనబడట్లేదో అయా సహోదరుని ముట్టుకొని స్వస్థపరిచి ప్రభా గొప్ప అద్భుత కార్యం జరిగించి బాలరాజు గారి స్వస్థతను దయచేయండి ప్రభా, నీకు వందనాలు. అటు విధంగానే యేసయ్య నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను. కుమారి గారు గుంటూరు నుంచి ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. యేసుక్రీస్తు నామములో ప్రభా నాయన ఆ కుమార్తెకున్న సమస్యలన్నీ తీరిపోవును గాక నాయన, నీకు వందనాలు. భర్త గారు నిజమైన మారుమనసు రక్షణ అనుభవాలు నడిపించి కుటుంబం అంతా చర్చకొచ్చినట్టుగా నీ కృపా కనికరాలు కుమ్మరించండి ప్రభా. అటు విధంగా సత్యవతి గారు కూడా ప్రార్థనా విన్నపాన్ని కోరి ఉన్నారు ప్రభా. పాలకొల్లు నుంచి తండ్రి కుమార్తెతో మాట్లాడి దర్శించండి ప్రభా, నీకు స్తోత్రం నాయన. అయా నీకు వందనాలు తండ్రి, దేవా స్తోత్రం చెల్లిస్తున్నాను. పిల్లలకి తల్లికి బాగా చూసుకునేలాగా ప్రభా నాయన దేవా అద్భుతం చే ప్రభా నాయన. అరికాల నొప్పుల నుంచి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి ప్రభా. పిల్లల తల్లిని ప్రేమించే హృదయం దయచేయండి. ఆ కుమార్తెను ఆ విధంగా ప్రతి అక్కడి నుంచి విడిపించమని యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మరి దేవుడు ఖచ్చితంగా మీ సమస్యల నుంచి మిమ్మల్ని విడిపిస్తారు పిల్లరా. అదేవిధంగా సువార్తమ్మ గారు కూడా ప్రార్థన విన్నపాన్ని కోరిన గుంటూరు జిల్లా నుంచి మరి పాప ఇల్లు కట్టబడాలనేసి అడుగుతున్నారు. మరొక మాట ఏంటంటే సరోజిని గారు తూర్పుగోదావరి జిల్లా నుంచి ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. మరి కుమారి రమణమూర్తి గారికి మరి లివర్ ప్రాబ్లం స్వస్థత కావాలని చెప్పి కుమారుడికి ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. చేస్తాం పిల్లరా. మహోన్నతుడా నీకు వందనాలు ప్రభా. సువార్తమ్మ గారు గుంటూరు జిల్లా నుంచి ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు ప్రభా. ప్రభా యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను. పాప ఇల్లు కట్టబడడానికి సహాయం చేయండి. అడ్డు ఆటంకాలని యేసుక్రీస్తు నామంలో బంధిస్తున్నాను ప్రభా. అద్భుతమైన కార్యం జరిగించండి ప్రభా. అంతేకాకుండా ఇదిగో ప్రభా యేసుక్రీస్తు నామంలో సరోజిని గారు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. సరోజిని గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా కుమారుడికి రమణమూర్తికి నాయన సంపూర్ణంగా లివర్ స్వస్థత సంపూర్ణంగా మీరు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. కుమారుని ముట్టుకొని స్వస్థపరచండి ప్రభా. అద్భుతమైన కార్యం జరిగించమని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రం నాయన. లక్ష్మి గారు మంగళగిరి నుంచి ప్రభా కడుపు నొప్పి నుంచి సంపూర్ణమైన హీలింగ్ దయచండి. కుమార్తెను ముట్టుకొని స్వస్థపరచండి లార్డ్, నీకు వందనాలు ప్రభా. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్నారు, ఇప్పుడే వాళ్ళకి దైవక స్వస్థతలు వచ్చిన కాక నీకు వందనాలు తండ్రి. అలాగే లక్ష్మి గారికి కూడా స్వస్థత వచ్చిన కాక నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా.
సరోజిని గారు కూడా ప్రభా గుంటూరు జిల్లా నుంచి ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు ప్రభా. యేసయ్య నీకు వందనాలు ప్రభా. ఆయాసము, శరీరంలో ఉన్నటువంటి బలహీనత నుంచి సంపూర్ణమైన విడుదల దయచేసి కుమార్తెని నాయన యేసయ్య నామములో ముట్టుకొని స్వస్థపరచండి ప్రభా. Thank you Holy Spirit, నీకు వందనాలు ప్రభా. నీ ఆత్మని బిడ్డలు తాకును గాక, నీకు స్తోత్రం నాయన. అటు విధంగా ఇదిగో ప్రభా శారదా గారు ప్రభా హైదరాబాద్ నుంచి ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు ప్రభా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను ఆయన. అప్పుల నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఆ బిడ్డకున్న సమస్త అప్పులు విడుదల వచ్చును గాక, నీకు స్తోత్రం నాయన. అదేవిధంగా పిల్లలు స్థిరపడిన ఆయన బాబుకి రావాల్సిన జాబ్ వచ్చేటట్టు సహాయం చేయండి. అలాగే ఎంతమంది అయితే జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్నారు వాళ్ళకి స్పెషల్గా ప్రభా మంచి ఉద్యోగాలు దయచేయండి. ప్రైవేట్ జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళు జాబ్స్ దయచేయండి. గవర్నమెంట్ జాబ్ కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళకి జాబ్స్ దయచేయండి ప్రభా, నీకు వందనాలు. అంతేకాకుండా యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా మీరు దర్శించి మాట్లాడిన దేవుడు తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది అయితే ఈరోజు దినాన్ని అప్పులతో బాధపడుతున్నారు ప్రభా, ఆమెలాగే ప్రభా వాళ్ళందరికీ అప్పుల నుంచి విడుదల దయచేయండి. అటు నీ ప్రియ కుమార్తెకి అప్పుల నుంచి విడుదల దయచేయండి. దేవ అద్భుతం జరిగించి వారి నోటి నుండి నవ్వుంచమని అయ్యా నీ పాదాలు పట్టుకొని బ్రతిమాలుకుంటున్నాం ప్రభా నాయన. అయ్యా ఝాన్సీ రాణి గారు కూడా ప్రభా కోనసీమ జిల్లా నుంచి ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు ప్రభా. కుమార్తెను దర్శించి మాట్లాడిన దేవుడు ప్రభా. అయ్యా ఏ సమస్యతో అయితే ప్రభా నాయన అయ్యా బాధపడుతుందో ప్రభా, ఆమెకు రావాల్సిన ప్రాపర్టీ యేసు నామములో వచ్చిన గాక నీకు వందనాలు ప్రభా. ఎవరైతే నాయన ఆమె ప్రాపర్టీకి మోసం మాయ చేసి అన్యాయంగా తీసుకుంటున్నారో దర్శించి మాట్లాడి ఆ కుమార్తెకి ఇవ్వాల్సిన ప్రాపర్టీని యేసు నామములో దయచేయమని ప్రభా. అటు విధంగా మహేష్ గారు కూడా ఉన్న సమస్య నుంచి కూడా సంపూర్ణమైన విడుదల దయచేసి ప్రభా, నీ ప్రియకుమారులు వెస్ట్ గోదావరి నుంచి ప్రభా నాయన కాళ్ళ నొప్పుల నుంచి సంపూర్ణమైన విడుదల దయచేయండి, ముట్టుకొని స్వస్థపరచండి ప్రభా. Thank you Holy Spirit, నీకు వందనాలు. సునీత గారు కూడా నాయన అయ్యా ఆ బిడ్డ కూడా అప్పుల నుంచి విడుదల పొందేటట్టుగా ప్రభా సంపూర్ణమైన అద్భుతమైన కార్యం కుమార్తె పట్ల జరిగించండి ప్రభా. లక్ష్మీదేవి గారు కూడా ప్రభా అద్భుతమైన కార్యం జరిగించి ప్రభా, కర్నూలు నుంచి ప్రభా లివర్ సంపూర్ణమైన హీలింగ్ ప్రభా వచ్చినట్టుగా నీ దైవ స్వస్థతను దయచేయండి ప్రభా. అయా సామ్రాజ్యమ్మ ప్రభా నాయన బాపట్ల నుంచి ప్రార్థన విన్నపని కోరి ఉన్నారు ప్రభా. భార్యాభర్తలకి సంపూర్ణమైన ఆరోగ్యం ఉండేటట్టుగా ప్రభా, ఇంట్లో సమృద్ధినిచ్చి ప్రభా, మనవరాలు చదువులో విజయం దయచేయమని అడుగుతున్నాం తండ్రి, మనవడు చదువులో ప్రభా. Thank you Jesus. Kiran గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కావలి నుంచి ప్రభా నాయన యేసు నామములో ప్రభా బ్లడ్ లో ప్రభా నాయన వైరస్ ఉందంటే సంపూర్ణమైన హీలింగ్ దయచేయండి ప్రభా. భార్యాభర్తలు ఇద్దరికి కూడా సంపూర్ణమైన హీలింగ్ దయచేయండి ప్రభా. కన్నబాబు గారు ధవళేశ్వరం నుంచి ప్రార్థన విన్నపని కోరి ఉన్నారు ప్రభా. అయ్యా నీకు వందనాలు. చిన్న కుమారుడికి యేసుక్రీస్తు నామములో వివాహం జరుగును గాక, నీకు వందనాలు. అలాగే వాళ్ళకి ఇంకా ఏ సమస్యలు అయితే ఉన్నాయి ప్రభా, ఆ సమస్యల నుంచి అద్భుతంగా ప్రభు విడుదల దయచేసి ప్రభా మీ సాక్షిగా సాధనంగా నిలబెట్టుకోమని, గొప్ప అద్భుతాలు వారి జీవితాల్లో జరిగించమని, ఇంకా ఏ అవసరతలు అయితే ఉన్నాయో అందరి పట్ల ప్రభా నువ్వు గొప్ప కార్యాలు చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరి ప్రియులారా, మరి అనేక అద్భుతాలు దేవుడు మీ ఎడల జరిగిస్తాడు. మీరు ధైర్యం తెచ్చుకోండి. ఇంకా మీ ప్రార్థనా విన్నపాలు ఏమైనా ఉంటే ఈ కార్యక్రమాన్ని నూతనంగా చూసిన వాళ్ళు కానీ మునుపు చూసిన వారు కానీ మీ సమస్యలు మాకు తెలియపరచండి. స్క్రీన్ మీద వస్తున్న మా నెంబర్ని చూసి మాకు మీరు సంప్రదించండి ప్రియులారా. మీ కొరకు నిత్యము ఈ విధంగా ప్రార్థన చేయడం జరుగుతుంది. దేవుడు మీకు తోడైండును గాక.